హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri.
Happy birthday to you, Ricky. Happy birthday to you. Happy birthday to you. Charvi, claps కొట్టు.
శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఫస్ట్ మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది, బర్త్డే వీడియో అనమాట. అవును, మురారిలో మా మేనల్లుడి బర్త్డే జరిగింది. ఆ బర్త్డే పార్టీకి అయితే మేము అటెండ్ అయ్యామన్నమాట. ఫంక్షన్ అంతా చుట్టాల హడావిడితో చాలా బాగా జరిగింది. మా యశోద వాళ్ళ అబ్బాయి సూర్య మొత్తం వీడియో అంతా తినే తీశాడు.
మాది చిన్నమ్మా, హాయ్ చెప్పు. యూట్యూబ్ ఛానల్ ఆడుతున్నాం, యూట్యూబ్ ఛానల్ ఆడుతున్నాం, ఛానల్ ఆడుతున్నాం. ఆశ్ని, హాయ్ చెప్పు. అక్కి, హాయ్ చెప్పు. ఎవరో కాదు. కీర్తన, హాయ్ చెప్పు కీర్తన. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అమ్మా, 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 హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ జోషి, హాయ్ చెప్పు జోషి. అట్లాగండి, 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 అట్లాగండి. యూట్యూబ్, యూట్యూబ్. వంటలోకి వెళ్ళిపోవడం. హాయ్ చెప్పరా. హర్ష, హర్ష, హాయ్ చెప్పు.
పెడతారండి, డీజిల్ పంపించి, డీజిల్ వేయండి, డీజిల్.
దా చార్వి.
Hi guys.
లా, లా, లా. అరే హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పండి రా. అన్యా, హాయ్ చెప్పన్యా. వీడియో తీస్తున్నాను అలాగా.
నాన్న హాయ్ హాయ్.
ఇంతకీ మా లిక్కీబా ఫంక్షన్ అయితే మురారిలో చేశారనమాట. మురారిలో దుర్గమ్మవారి దేవాలయం దగ్గర మొక్కుబడి ఉంది. అక్కడ మొక్కు తీర్చేసుకుని వచ్చి మా చిన్నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ బర్త్డే ఫంక్షన్ చేశారండి. బర్త్డే ఫంక్షన్ ఇంటి దగ్గర చేస్తే ఎంత హడావిడిగా ఉందో చూసారా. చుట్టాలు అందరితో హడావిడిగా కొంతమంది రెడీ అవుతుంటే, కొంతమంది వచ్చిన వాళ్ళని పలకరిస్తూ వంటలు చేస్తూ చాలా చాలా హడావిడిగా అయితే ఉంది. మా మాధవి అయితే ఇంకా కేక్ కటింగ్ కోసం వెయిటింగ్ అనమాట. తినే మా మాధవి, మా మావయ్య గారు వాళ్ళ అమ్మాయి, వీళ్ళ అబ్బాయి లిఖిత్ బర్త్డే ఫంక్షన్ అయితే చేస్తున్నారనమాట. అంటే వాడి ఫస్ట్ బర్త్డే కొంచెం గ్రాండ్గా జరగలేదు కదా, ఈసారి బర్త్డే బాగా చేద్దామని చెప్పి అయితే ఇలా బర్త్డే అరేంజ్మెంట్స్ అయితే చేశారనమాట. వీళ్ళకి మురారి తోటలో అమ్మవారి దగ్గర మొక్కు ఉందనమాట. ఇంకా అమ్మవారి మొక్కుబడి తీర్చుకుని ఇక్కడైతే మొత్తం చుట్టాలందరూ రాజమండ్రి సైడ్ వాళ్ళందరూ దగ్గరగా ఉంటారని మురారిలో అయితే ఫంక్షన్ అరేంజ్ చేశారనమాట. వచ్చిన వాళ్ళందరికీ మా అమ్ము వాళ్ళందరూ అయితే కలిసి డ్రింక్స్ ఇస్తున్నారనమాట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు రిసీవ్ చేసుకుంటుంది మా మాధవి అయితే చుట్టాలందరినీ పలకరిస్తుంది అనమాట. ఎలా ఉన్నారు ఏంటని చెప్పి. మేము వెళ్ళేసరికి ఇంచుమించుగా అప్పుడప్పుడే చుట్టాలు వస్తూ ఉన్నారండి. మురారి అయితే మా నానమ్మ వాళ్ళ పిన్ని గారి ఇల్లు అనమాట. మేము చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం. వెళ్ళినప్పుడు ఇల్లు అప్పుడు పాత ఇల్లు ఉండేది. వెనకాల పెద్ద చెట్టు, చెరువు గట్టు ఉండేదనమాట. ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళి ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. నేను ఈసారి అనుకున్నా, ఎప్పుడు చిన్నప్పుడు వెనక సైడ్ వెళ్ళి ఆడుకునేవాళ్ళం కదా, ఇప్పుడు ఎప్పుడు వెళ్ళినా ఎదర ఇంటికి వెళ్ళి వచ్చేస్తున్నాము, మెయిన్ రోడ్లో చూసుకుని వచ్చేస్తున్నాము, ఈసారి వెనక్కి వెళ్దామా అనిపించింది. కరెక్ట్గా నేను అలా కారు దిగేసరికి కరెక్ట్గా అరేంజ్మెంట్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయన్నమాట. ఎప్పుడు మేము ఆ చెట్టు కింద ఆడే ఆ ప్లేస్లోనే స్టేజ్ వేసి మొత్తం అంతా అరేంజ్ చేశారన్నమాట. నేను అనుకున్నమాట ఈసారి మనం వెనక్కి వెళ్దాం, చెరువు గట్టు అంతా చూద్దాం అనుకున్నాను. కాకపోతే సేమ్ అదే ప్లేస్లో అయితే ఫంక్షన్ అరేంజ్మెంట్స్ చేశారని చెప్పి అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతకుముందు మురారీలో ఫంక్షన్స్ కూడా జరిగినాయి అనమాట అండి. అంటే వాళ్ళకి ఇంటికి ముందు వెనక రెండు వైపులా కూడా ప్లేసెస్ ఉంటాయన్నమాట. ఇంటి ముందు అయితే స్టేజ్ వేసి భోజనాలు పెట్టేవారు. ఈసారి అయితే బ్యాక్ సైడ్ పెట్టారనమాట. కేక్ కటింగ్కి టైం అవుతుంది కదా, ఇంకా పిల్లలందరినీ పైకి అయితే స్టేజ్ మీదకి రమ్మన్నారనమాట. మొత్తం పిల్లలు ఎంతమంది ఉన్నారో అందరూ అయితే స్టేజ్ ఎక్కారనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో స్టేజ్ అంతా కూడా. ఇలా పిల్లలందరూ స్టేజ్ ఎక్కి మా లిక్కీకి అయితే హ్యాపీ బర్త్డే చెప్పి క్లాప్స్ అయితే కొట్టిన తర్వాత మొత్తం పిల్లలందరితో కలిసి మాధవి, గాంధీ, హాసిని మొత్తం బర్త్డే బాయ్ కలిసి పిక్స్ అన్నీ అయిపోయినాయి. పిక్స్ అయిపోయిన తర్వాత 2 బర్త్డే కేక్స్ అయితే తెప్పించారనమాట. రెండింటికి కూడా క్యాండిల్స్ వెలిగించారు. రెండు వెలిగిన తర్వాత కేక్ కటింగ్ చేశారనమాట. కేక్ కటింగ్ టైంకి మా యశోద, శాము ఇద్దరైతే పైకి వెళ్ళారు. శాము, యశోద సిస్టర్స్, అలాగే మాధవి, ఈశ్వరి ఇద్దరు సిస్టర్స్. వీళ్ళ నలుగురు అన్నదమ్ముల పిల్లలు చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు. బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఈశ్వరి అయితే మిస్ అయిందనమాట ఫంక్షన్కి. వీళ్ళు మాత్రం ఎప్పుడు ఏ ఫంక్షన్స్ అన్నా అన్నీ కూడా చాలా బాగా అయితే కలిసి ఉంటారనమాట. సిస్టర్స్ బాండింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ మా లిక్కీ బాబు అయితే కేక్ కటింగ్కి, కొంచెం కేక్ తినడానికి, ఫొటోస్ పోజ్ అవ్వడానికి కొంచెం అయితే అల్లరి చేశాడు.
ఫైనల్లీ ఒక్కసారి అయితే అలా మొహం తిప్పి ఒక పిక్ కోసం అయితే క్లిక్కి ఓకే అనిపించాడు అనమాట. కొంచెం పెద్దవాడయ్యాడు కదా, అందుకని చెప్పి అల్లరి పెరిగిందనమాట. ఇప్పుడిప్పుడే స్కూల్కి వెళ్తున్నాడు మా లిక్కీ బాబు, ఫ్రీ కేజీ అనమాట, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయండి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా వాడికి అక్షంతలు వేసేసిన తర్వాత ఇంకా లంచ్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మా సత్య పిన్ని ఎప్పుడు కూడా ఫంక్షన్స్ ఎక్కడైనా సరే చాలా ఎవరిగ్రీన్గా హడావిడిగా అయితే ఉంటుంది. మా పిన్ని పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి సాంగ్ ఫుల్గా అయితే పాడుతున్నారు అనమాట అండి. సాంగ్స్ చాలా బాగా పాడుతుంది మా పిన్ని, ఫుల్ సాంగ్ అయితే పాడిందనమాట. ఇలాగా కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి అయితే అక్షంతలు వేస్తున్నారనమాట. మా సరసు గ్రాని మా తాతయ్య ఇద్దరూ కలిసి అయితే వచ్చి అక్షంతలు వేస్తున్నారు వాళ్ళ మనవడికి. తర్వాత ఇంకా అందరూ one by one one by one వచ్చి అయితే అక్షంతలు వేస్తున్నారండి. 2 కేక్స్ అయితే ఉన్నాయి కదా, పిల్లలందరికీ పెట్టడం కోసం ఒక కేక్ అయితే తీసుకొచ్చేసి మొత్తం అయితే కట్ చేసేస్తే డిస్ట్రిబ్యూషన్ చేసేస్తున్నారు అనమాట పిల్లలు. అమ్ము, కీర్తన అయితే ఆ కేక్ పంచిపెట్టే దగ్గర బిజీగా ఉన్నారనమాట. సాహితి, సాయి వీళ్ళందరూ కూడా కేక్స్ కట్ చేసి పిల్లలైతే ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చారండి. తినే పెద్దవాళ్ళు కూడా కేక్ అయితే మొత్తం పంచిపెట్టేశారనమాట. బర్త్డే టైంలో అయితే మోస్ట్లీ కేక్ని అయితే మర్చిపోతారనమాట. ఎందుకంటే లంచ్ పెట్టడంలో అందరూ బిజీగా ఉంటారు కదండి, ఆ టైంలో అయితే కేక్ ఉండిపోతుంది అనమాట. ఇలా పంచిపెట్టడం వల్ల కేక్ అయితే మొత్తం అందరికీ అయితే బాగా వెళ్ళిందనమాట. బర్త్డే అంటే మెయిన్లీ ఉండేది కేకే కాబట్టి. ఇంకా లంచ్ సెక్షన్ స్టార్ట్ అయిపోయింది. అలాగే చూసారా, నేను ఇందాక చెప్పాను కదా, ఆ చెరువు అయితే ఇదే అనమాట. ఇప్పుడైతే పెద్దగా వాటర్ లేదండి. మా చిన్నప్పుడైతే ఫుల్గా వాటర్ ఉండి ఒక పెద్ద చెట్టు అయితే ఉండేదనమాట. నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు మా నాన్నమ్మ ఇక్కడ తీసుకొచ్చింది. అన్నయ్యని నన్ను ఇద్దరిని అయితే తీసుకొచ్చిందనమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి చెట్టు కింద కొంతమంది గోళీల ఆట ఆడుతున్నారనమాట. మా నాన్నగారు అయితే గోళీలు ఆడడం లాంటి, గూటిబిళ్ళ ఆడడం లాంటివి ఏమైనా చేస్తే మా అన్నయ్య వాళ్ళని బాగా తిట్టేవారనమాట. మా చిన్నన్నయ్య అయితే వాళ్ళతో కలిసి గోళీలు ఆడడానికి అయితే వచ్చాడు. అప్పుడు నేనైతే అన్నాను అనమాట, అన్నయ్య నువ్వు కనుక గోళీలు ఆడావంటే నేను నాన్నగారితో చెప్తానని చెప్పి అయితే చెప్పాను. వెంటనే మానేసి వచ్చేసాడు. అప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ పిన్ని అంటే తాతమ్మ ఉంటారు కదా, మురారి మామ, తనైతే నవ్వి నవ్వి అయితే మా నాన్నమ్మతో చెప్పిందనమాట, ఇది ఇంత ఉంది కానీ ఎక్కడో ఉన్న వాళ్ళ నాన్నకి చెప్పి వాడిని కొట్టించేస్తానన్నట్టు ఆడు ఆడుకునేవాడిని ఆడనివ్వలేదు ఇది అని చెప్పి తెగ నవ్వుకుందనమాట. అప్పటి మెమరీ అయితే ఎప్పటికీ గుర్తుంటుందండి. మోస్ట్లీ అందుకేనేమో నేను ఇంకా చెట్టుని చూడాలి, చెరువుని చూడాలి అయితే అనుకున్నాను అనమాట. అప్పటి నుంచి అలా గుర్తుండిపోయిందనమాట. మా ఫ్యామిలీ అందరూ కూడా పైకి వెళ్ళి మా లిక్కీ బాబుకి అక్షింతలేసి ఒక పిక్ అయితే దిగేసి వచ్చామండి. మాతో పాటు అమ్మ కూడా వచ్చిందండి ఫంక్షన్కి. అమ్మ కూడా వచ్చిందనమాట. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి అమ్మ వచ్చిన తర్వాత మా యశును మా శాము అయితే మేమిద్దరం లేకుండా ఎలాగా పిక్లో అని చెప్పి వాళ్ళిద్దరైతే స్టేజ్ మీదకి వచ్చారనమాట. యశోద, ఆ శాము అయితే నాకు మా మావయ్య గారు అమ్మాయిలు ప్లస్ మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట అండి. అందుకని చెప్పి పిన్ని పిన్ని అని ఎప్పుడూ నన్ను అయితే అస్సలు వదలరు అనమాట. వాళ్ళు మేము లేకుండా మీరు పిక్కేలాగా మేము కూడా మీ ఫ్యామిలీ కదా అని చెప్పి వాళ్ళిద్దరూ వచ్చి అయితే యాడ్ అయ్యారు. మా యశోద, శాము, అలాగే మా ఫ్యామిలీ అమ్మతో పాటు మేమందరం కలిసి ఒక పిక్ అయితే దిగేసాము.
బర్త్డేలో లంచ్ మాత్రం చాలా బాగుందండి. అసలు బిర్యానీ అయితే సూపర్ టేస్ట్ అనమాట. ఇంకా పిల్లలందరూ వరుసగా వడ్డింపు సెక్షన్లో బిజీగా ఉన్నారు. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా. ఇంకా మేము కూడా లంచ్ తినేస్తే భీమవరం స్టార్ట్ అవ్వచ్చు కదా అని చెప్పి లంచ్కి అయితే కూర్చున్నామండి. ఐటమ్స్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట. నాన్ వెజ్ ఐటమ్స్ బిర్యానీ అయినా కూడా స్పైసీగా లేకుండా చాలా టేస్టీగా అయితే చేయించారనమాట. వంటలన్నీ కూడా ఇంటి దగ్గరే చేయించారండి. ఎస్పెషల్లీ మా మురారిలో ఫంక్షన్స్లో నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రం ఎప్పుడూ చాలా బాగా అయితే చేస్తారనమాట. మురారిలో అంతకుముందు మా హేమ వాళ్ళ అమ్మాయి ఫంక్షను, అలాగే హాసిని బర్త్డే కూడా చేశారనమాట ఇక్కడే. ఎప్పుడు కూడా నాన్ వెజ్ ఐటమ్స్ ఇక్కడ చాలా బాగా వండిస్తారనమాట. వంట ఆయన మాత్రం సూపర్గా వండుతారు. లంచ్లో అన్నీ కూడా చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఇలాగా బర్త్డే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇంచుమించుగా 2, 2:30 కల్లా మా లంచ్ అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే అప్పుడు స్టార్ట్ అయితే కానీ ఇంచుమించుగా 5:30, 6 కల్లా అయితే మేము భీమవరం రీచ్ అవ్వలేమన్నమాట. రాజమండ్రి వెళ్ళే వే అంతా కూడా చాలా బాగుంటుంది కదండి. అలా గోదావరిని రావులపాలెం దగ్గర ఒకసారి, సిద్ధాంతం దగ్గర ఒకసారి 2 సార్లు దాటుకుంటూ భీమవరం అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంచుమించుగా 5:30 కల్లా భీమవరం రీచ్ అయిపోయాము. ఇలా మురారిలో మా లిక్కీ బాబు ఫంక్షన్ జరిగింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching.